హాయ్, నా పేరు లక్ష్మి అండి. మామిడికాయ పచ్చడి ఎలా పెట్టాలో చూపిస్తున్నాను. మామిడికాయలు 5 కేజీలు కడిగి తూడ్చి ముక్కలు చేసి పెట్టుకున్నానండి. ఈ ముక్కలకు 2 స్పూన్ల పసుపు, 2 స్పూన్ల పసుపు వేసి ఎల్లిపాయలు కేజీకి 50 గ్రాములు లేకండి ఎల్లిపాయలు వేస్తున్నాను. కొన్ని ఎల్లిపాయలు తాలింపులో కూడా వేసానండి. ఇవి కొన్ని ఎల్లిపాయలు దీంట్లో వేస్తున్నాను. తర్వాత ఉప్పు వేయాలండి. ఉప్పు 1 కేజీకి 250 గ్రాముల గ్లాస్తో ఒక గ్లాస్ అండి. ఇది 5 గ్లాసుల ఉప్పు, 5 కేజీలకు 5 గ్లాసుల ఉప్పు. ఇవి వేసి బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత దీనికి మెంతుల పొడి, ఆవాల పొడి. ఆవాలు కేజీకి 50 గ్రాములు, మెంతులు 25 గ్రాములు మిక్సీ పట్టాను. మీ ఇష్టం అండి, 100 గ్రాములు లేకపోతే పావు కేజీ కూడా వేసుకోవచ్చు అండి ఆవాలు, ఎవరి టేస్ట్కు తగ్గట్టు వాళ్ళు. కారం అండి, కారము 1 కేజీకి గ్లాసున్నర కారం అండి. ఇది మొత్తం 5 కేజీలకు. ఇంత కారం పోస్తున్నాను అనుకుంటున్నారా? ఇంత కారం అయితేనే కాయలు పుల్లగా ఉంటాయి, నీరు వస్తుంది, సంవత్సరం పొడుగుతా మంచిగా నిల్వ ఉంటుందండి పచ్చడి. మీకు తక్కువ కావాలంటే తక్కువ కూడా పోసుకోవచ్చు. మాకైతే గ్లాస్ సగం పోస్తాము కేజీకి. తర్వాత ఇది బాగా కలిపేసుకోవాలండి. ఇది బాగా కలిపేసుకున్న తర్వాత కాగబెట్టిన నూనె, ఆవాలు, జీలకర్ర, ఎల్లిపాయ, కరివేపాకు, ఎండుమిరపకాయలు అన్నీ తాలింపు పెట్టి కాగబెట్టిన నూనె చల్లగా అయిన తర్వాత ఇది బాగా కలిపేసుకున్న దాంట్లో ఆ నూనె పోసేసుకోవాలండి. నూనె ఎవరిష్టం వాళ్ళది, కొంచెం ఎక్కువైనా పోసుకోవచ్చు, తక్కువైనా పోసుకోవచ్చు. సరిపోను పోసుకుంటే సంవత్సరం అంతా బాగుంటుంది. ఈ నూనె పోసేసిన తర్వాత కొంతమంది పచ్చి నూనె పోసుకుంటారు, కొంతమంది కాగబెట్టిన నూనె పోసుకుంటారు. మాకైతే మా పిల్లలు కాగబెట్టిన నూనెనే టేస్ట్గా ఉంటుందని అడుగుతారండి. మేము కాగబెట్టిన నూనె పోసుకుంటాం. రకరకాల పచ్చళ్ళు పెట్టుకోవచ్చండి. కొంతమంది అల్లం పచ్చడి పెట్టుకుంటారు, కొంతమంది ఆవ పచ్చడి పెట్టుకుంటారు. మాకైతే ఆవ పచ్చడి ఇష్టం అండి. ఇది బాగా కలిపేసుకొని, బాగా కలిపేసుకున్న తర్వాత జాడీలో కానీ సీసాలో కానీ నిల్వ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇప్పుడిప్పుడు పెట్టిన పచ్చడి లేకనే ఎర్రగా మంచిగా ఉంటుందండి. అట్లా మేము అలాగే నిల్వ చేసుకుంటాం, చాలా బాగుంటుంది. సంవత్సరం అంతా అప్పుడు పెట్టిన పచ్చడి లేక ఎర్రగా ఉంటుందండి. మీరు కూడా ఇలా పెట్టేసుకోండి. తర్వాత ఇది బాగా కలిపేశాక ఎండుమిరపకాయలండి, తాలింపు పెట్టిన ఎండుమిరపకాయలు పైకి లాస్ట్కి వేస్తాను. ఇవి చితికిపోతాయని తర్వాత వేస్తానండి నేను. తయారైపోయిందండి.